అనేక సందర్భాలు కూడా నేను సంఘానికి కొన్ని విషయాలు చెప్తా ఉంటాను. దేవుడు నమ్ముకుంటే పాపం నుండి విడుదల కలిగిస్తాడు, దేవుడిని నమ్ముకుంటే నిత్యత్వాన్ని ఇస్తాడు అని ఎప్పుడు కూడా నేను సంఘానికి చెప్తూ ఉంటా. సంఘానికి తీసుకొచ్చే విధానంలో చాలామంది పొరపాటు పడి దేవుణ్ణి నమ్ముకో మేలు చేస్తాడు, లేదంటే దేవుణ్ణి నమ్ముకో అప్పులు పోతాయి, దేవుణ్ణి నమ్ముకో ఉద్యోగం, వ్యాపారం, ఇంకా ఇంకేదైనా చెప్పి స్వల్పమైన మాటలు, అవివేకమైన మాటల ద్వారా నిజ క్రైస్తవంలోనికి అసలు సిసలైనటువంటి సత్యాన్ని బోధించక అమాయకంగా ఉంటున్నారు. సత్యాన్ని బోధించేటప్పుడు ఒక వ్యక్తిని సంఘానికి తీసుకొచ్చే విధానంలో మొట్టమొదటిగా దేవుడు మేలు చేస్తాడు, ఆ దేవుడు ఇంకేదైనా ఇస్తాడు, ఇంకేదైనా ఇచ్చే బదులు సత్యాన్ని మనం వివరించి దేవుణ్ణి నమ్ముకుంటే పాపం నుండి విడుదల కలిగిస్తామని, దేవుణ్ణి నమ్ముకుంటే నిత్యత్వాన్ని, పరలోక రాజ్యాన్ని ఇస్తాడు అని సువార్తలో మనం సత్యాలు చెప్తూనే ఉండాలి. అయితే మనం గ్రహించాల్సిన విషయం, మనిషి పాపపు జీవితం నుండి విడుదల కలిగించడానికి యేసుని నమ్ముకోవాలి, రైట్ కదా? పాపము స్థితిని గుర్తించి అతను చీకటిలో ఉన్నాడు. చీకటిలో ఉన్న అతను ఇప్పుడు ఏం చేయాలి? వెలుగులో మనం నడిపించాలి. కాబట్టి క్రీస్తు యేసుక్రీస్తు ప్రభులు వారు చేసిన పునరుద్ధానపు గురించి, పునరుద్ధానపు ఒక శక్తి గురించి మనము ఆయనకి చెప్పాలి. ఎదుటి వ్యక్తికి యేసుక్రీస్తు శిలువ చేసిన త్యాగాన్ని మనము చెప్పాలి. ఆయన రక్షణ, ఆయన యొక్క విశ్వాసము దేవుని మీద మళ్లించాలని అంటే నమ్ముకో దేవుడు పోతే, నమ్ముకో ఉద్యోగం వస్తుంది, నమ్ముకో నమ్ముకో అనే బదులు నమ్ముకుంటే పాపం నుండి విడుదల కలిగిస్తాం అనేటువంటి విషయాన్ని మనం చెప్పాలి. ఆ తరువాత సహవాసంలోనికి మనం వారిని నడిపించాలి. మొట్టమొదటిగా మనము క్రైస్తవుడిగా పిలువబడుతున్న మనందరం కూడా మనిషి పాపపు స్థితిని గ్రహించి అతని పాపం నుండి విడుదల కలిగించాలంటే యేసుక్రీస్తు ప్రభులు వారు అతను చేసిన త్యాగాన్ని, అతను చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభులు మన కొరకు, పాపములో ఉన్న మన కొరకు ఏం చేశాడో త్యాగాన్ని గుర్తించి ఆ పాపం నుండి విడుదల కలిగించాలంటే దేవుణ్ణి నమ్ముకో. నీకు పరలోక రాజ్యము కావాలని అంటే దేవుణ్ణి నమ్ముకొని మనం మొట్టమొదటిగా సత్యాన్ని బోధించి సంఘానికి తీసుకురావాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను.